క్రేజీ బ్యూటీగా పేరు తెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ షాకింగ్ లుక్లోకి మారిపోయింది. ఇక ఈ అమ్మడు జిమ్కు వెళ్లకుండా బరువు తగ్గింది. ఇంట్లోనే ఉండి బరువు తగ్గిన ఈ చిన్నది తన సీక్రెట్ రివీల్ చేసింది. హీరోయిన్స్ చాలామంది ఫిట్నెస్ కోసం జిమ్లో తెగ కష్టపడుతూ ఉంటారు. కానీ ఈ హీరోయిన్ మాత్రం జిమ్కు వెళ్లకుండా బరువు తగ్గి అందరికీ షాక్ ఇచ్చింది. ఇంతకు ఆమె ఎవరంటే, హీరోయిన్స్ చాలామంది ఫిట్నెస్కు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సినిమాల్లో పాత్రకు తగ్గట్టుగా హీరోయిన్స్ బరువు పెరగడం తగ్గడం లాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది స్టార్ హీరోయిన్స్ రెగ్యులర్గా జిమ్లో కష్టపడుతూ ఉంటారు. సినిమాలకు తగ్గట్టుగా శరీర ఆకృతిని మార్చుకుంటూ ఉంటారు. పాత్రలు డిమాండ్ చేస్తే దానికి తగ్గట్టుగా మారిపోతూ ఉంటారు. జిమ్లో కఠినమైన కసరత్తులు చేసి ఎంతో ఫిట్గా మారుతుంటారు. కానీ ఈ హీరోయిన్ మాత్రం జిమ్కు వెళ్లకుండా బరువు తగ్గి అందరికీ షాక్ ఇచ్చింది. ఇండస్ట్రీలోని టాలెంటెడ్ హీరోయిన్స్లో ఈ ముద్దుగుమ్మ ఒకరు. విభిన్నమైన పాత్రలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ సినిమాల స్పీడ్ తగ్గించింది. ఇంతకు జిమ్కు వెళ్లకుండా బరువు తగ్గిన ఈ ముద్దుగుమ్మ ఎవరంటే, బాలీవుడ్ అందాల తార Vidya Balan గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు ప్రేక్షకులకు కూడా ఈ చిన్నది సుపరిచితురాలే. డర్టీ పిక్చర్ సినిమాతో ఒక్కసారిగా అందరి దృష్టి తనవైపు తిప్పుకుంది ఈ ముద్దుగుమ్మ. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న Vidya Balan తెలుగులో ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాలో నటించింది. ప్రస్తుతం సినిమాల స్పీడ్ తగ్గించింది ఈ ముద్దుగుమ్మ. అడపదడపా బాలీవుడ్లో సినిమాలు చేస్తున్న ఈ చిన్నది సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రీల్స్ చేస్తూ నెటిజన్స్ ను ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ అమ్మడు జిమ్కు వెళ్లకుండా బరువు తగ్గాను అని చెప్పింది. జిమ్కు వెళ్లడం మానేశా, క్రమంగా బరువు తగ్గుతూ వచ్చా అని తెలిపింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ అమ్మడు కెరీర్ బిగినింగ్లో లావుగా ఉన్నా ఫిట్గా లేవు అనే విమర్శలు ఎదుర్కొన్నా జిమ్కు వెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఆ తర్వాత ఓ ప్రముఖ Nutrition గ్రూప్ సంప్రదిస్తే నేను లావు అయింది ఫాట్ వల్ల కాదు అని తెలిసింది. ఇన్ఫ్లమేషన్ కారణంగా నేను బరువు పెరిగాను అని తెలిసింది. దాంతో ఆ Nutrition గ్రూప్ సలహాలు పాటించి బరువు తగ్గా. వ్యాయామం లేకుండా కేవలం డైటింగ్ ద్వారా బరువు తగ్గానని విద్య చెప్పింది. ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు అనిపిస్తుందని తెలిపింది విద్య. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. A post shared by Vidya Balan at Balan Vidya. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.